ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర గానామృత కళ్యాణం గురించి చెప్పుకుంటున్నాం కదండి. నిన్న చెప్పుకున్నాం కదండి కొంచెం వరకు. శ్రీనివాసుడు ఎరుకల సాని వేషం దాల్చేటప్పుడు మేము కూడా మా బ్యాచ్లో ఒక ఆవిడ ఉన్నారండి, అలా వేస్తారండి, చెప్తారండి సోది చెప్పినప్పుడు అని చెప్పాను కదండి. అలాగే మేము కూడా ఈ పుస్తకంలో ఎలా అయితే ఆవిడ చేశారో అలాగే చేస్తామండి. అయింది కదండి. సోది చెప్పిన తర్వాత వకుళమాత ఆకాశరాజుతో పెళ్లి గురించి మాట్లాడడానికి వెళ్తారు కదండి. అక్కడ కూడా ఒక పాట పాడతామండి. మళ్ళీ ఎలా వస్తుందంటే, వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, వెంకటేశుని చరితము వింటే. ఇలా వచ్చిన తర్వాత వకుళమాత ఆకాశరాజుతో మాట్లాడడానికి వెళ్తారు కదండి. అక్కడ ఒక పాట పాడతారండి. మా నివాసమే శేషాచలం వకులాదేవి, అందరు నన్ను నాకు ఒకే బిడ్డను కలదు, అతని పేరే శ్రీనివాసుడు అని ఆ తల్లి చెప్తుంటుంది. అప్పుడు ఆది విష్ణు ఇతడే అటరమ్మ అని ఒక పాట ఉంటుంది అన్నమాచార్య కీర్తనలో, ఆ పాట పాడతారండి. అది అవుతుంది కదండి. ఆకాశరాజుతో వకులామాతతో మాట్లాడటం పెళ్లి గురించి. తర్వాత ఆకాశరాజు బృహస్పతితో శుభలగ్నం రాయించుట అవుతుంది కదండి. ఇక్కడి నుంచి శుభలగ్న శుభ శుభలగ్న పత్రిక, ఇలాగే మళ్ళీ ఇక్కడ అన్ని మంత్రములు ఇంతే ఆవగించను అని ఒక పాట ఉంటుందండి అన్నమాచార్య కీర్తనలోదే, ఆ పాట పాడతారండి. శ్రీనివాసుడి వద్దకు నారదముని వచ్చుట, ఇలా హెడ్డింగ్ చదువుకుంటూ ఇవన్నీ ఉంటాయండి. నారదముని పిలు పిలుపుకు దేవతలందరూ శేషాచలం చేరుట, శ్రీనివాసుడు కుబేరు వద్ద ధనం అప్పుగా తీసుకొనుట, ఇలా హెడ్డింగ్ చదువుకుంటూ మళ్ళీ మా ప్రాసెస్లోకి వెళ్తామండి. శ్రీనివాసుని పిలు పిలవగా విశ్వకర్మ నగరము నిర్మించుట, ఇక్కడ కూడా ఒక పాట ఉంటుందండి. గరుడాద్రి వేదాద్రి కలిమి అయిపోయని అన్నమాచార్య కీర్తనలో ఒక పాట ఉంటుందండి. అది అయిపోతుంది. శ్రీనివాసుని పెండి పిలుపు, శ్రీనివాస పెండ్లి పను పనులు దేవతలు చేయుట, ఇలా అన్నీ చదువుకుంటూ చదువుకుంటూ శ్రీనివాసుని పెండ్లి కుమారుని చేయుట చెప్పాను కదండి. గౌరీదేవి పాట ఇక్కడే పాడతామండి.
ఈడక పెండ్లి ఇద్దరు అని ఒక పాట ఉంటుందండి. అది పాడేసి మళ్ళీ గౌరీదేవి పాట పాడతాం. ఎందుకంటే మరి కళ్యాణానికి గౌరీదేవే కదండి స్వామివారిని పెళ్లి కుమారుణ్ణి చేయటము, అందుకనండి. ఇక్కడ శ్రీనివాసుడికి పెండ్లికి తరలి వెళ్ళుట, ఇక్కడ మంచి పాట ఉంటుందండి, కళ్యాణం పాట అండి. మరి పెండ్లికి తరలి వెళ్తున్నాం కదండి. ఇక్కడ కందువమి నిత్య కళ్యాణమునకు అందములాయెను అధనలివి, కందువమి నిత్య కళ్యాణమునకు అందములాయెను అదనలివి, అందములాయెను అదనలివి, అందములాయెను అదనలివి. ఆ ఆ ఆ ఓ ఓ ఓ. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇది పల్లవి మాత్రమేనండి, చరణాలు చాలా బాగుంటాయండి. అంటే టైం ఎక్కువ అయిపోతుంది కదండి, అందుకనే ఇవన్నీ మీకు ఒక్కొక్క చిన్న విషయం మాత్రమే చెప్తున్నానండి. ఆకాశరాజు శ్రీనివాసునికి వరపూజ జరిపించుట. ఇక్కడ శ్రీనివాసుడి పెండ్లి వారికి ఆకాశరాజుకి స్వాగతం ఇచ్చుటండి. ఇలా వస్తూ వస్తూ ఇక్కడ పెండ్లి మండపము కట్టుట. ఇక్కడ కూడా ఒక మంచి పాట అండి. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, పచ్చ కర్పూరం. పద్మావతీ దేవి పూజకు పసడి కలసం పెట్టరే, పద్మావతీ దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, పచ్చ కర్పూరం, పచ్చ కర్పూరం. ఈ పాట వస్తుందండి. పెండ్లి మండపము కట్టుట, పద్మావతిని పెండ్లి కూతురును చేయుట, స్వామికి ఎదురు కోలాటము ఉత్సవం అండి. ఇక్కడేనండి చెగడపు చెనవుల జాజిరా అని పాట పాడుకుంటూ మేము కూడా కోలాటం వేస్తామండి. అంటే చెప్పాను కదండి మా బ్యాచ్లో కోలాటం నేర్చుకుంటున్నారండి అని. అలా ఈ పాట పాడుకుంటూ కోలాటం వేస్తామండి. పద్మావతి శ్రీనివాసుని కళ్యాణం అసలైన ఘటం చూడండి. కళ్యాణము ఇక్కడ బ్రహ్మ కడిగిన పాదమండి. ఇక్కడ మళ్ళీ బంగారు పాత్రతో ధరణీదేవి భక్తితో జలములు పోయగను ఆకాశరాజు శిరసు వం శిరం వంచి స్వామి పదమును పదములు కడిగెను. అంటే స్వామివారి పాదాలు కడుగుటండి. ఇక్కడ బ్రహ్మ కడిగిన పాదం అనే ఒక పాట పాడుతూ మేము కూడా స్వామివారికండి పాదాలు కడుగుతామండి. అంటే ఎలా అంటే అండి, మరి స్వామివారి పాదాలు మీరు ఎలా కడుగుతారమ్మా అంటే, మేము స్వామి పాదాలు అనుకొని ఒక అందమైన పుష్పాలు తీసుకొని ఆ పుష్పాలని వెండి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ పెట్టి అవే స్వామివారి పాదాలుగా ఊహించుకొని ఆ జలములో పన్నీరు, తర్వాత మన దగ్గర సుగంధ పరిమళాలను, కొంచెం చిటికెడు పసుపు, కుంకుమ, గులాబీ రేకులు వేసి ఆ నీళ్ళతో స్వామివారి పాదాలు మేము కూడా ఆ దివ్య మంగళ స్వరూపమైన స్వామిని స్పృశించుకుంటూ ఆ పాద పద్మములు మేము కూడా కడుక్కుంటామండి. అలా మేము ఈ పాట పాడతారండి మా వాళ్ళందరూ. ఈ పాడేలోగా నేను నేను కదండి కళ్యాణం చేసుకున్నాను, నేను కూడా స్వామివారి పాదాలను ఊహించుకుంటూ ఆ పాద పద్మముల్ని మేము కూడా కడుగుతామండి. మరిన్ని విషయాలు మరిన్ని వీడియోస్లో మీకు చెప్తానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. మా ఛానళ్ళు చూసి మా బ్యాచ్ అందరినీ నన్ను ఆశీర్వదిస్తారని నేను మా వాళ్ళందరితో పట్టే నేనండి, నాతో పట్టే వాళ్ళందరూ. ఈ విజయము మా అందరిదేనండి, ఏ ఒక్కరిది కాదండి. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.